I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
Hello friends, welcome to Sottabindi.
If you wanna play tough and wanna hate this,
ఎలా ఉన్నారు? మీకు విషయం చెప్పాలండి. బిగ్ బిలియన్ డేస్లో ఐఫోన్ కొనుక్కున్నాను. రాత్రి చిన్న పార్టీ. మా ఆవిడ రెండు పెగ్గులు వేసుకోమంది, నేను రెండే ఉంచా. ఆబ్వియస్లీ ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా. ఇప్పుడు చూద్దాం మా ఆవిడ ఏమంటారు. మామూలుగా ఉండదు అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం, నా పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు నాకు కూడా.
Every word I move so descriptive like an adjective.
చిట్టి చిట్టి
I got a vendetta against people who patented being negative when you should be getting
ఇలా ఇలా కూర్చో.
I got facts over facts over tracks,
చిట్టి, మమ్మీ ఏం చేస్తున్నామా?
వంటకాలు అమ్మి నాన్న.
రాత్రి ఏం జరిగిందే?
నువ్వు డాన్స్ చేసావు కదా నాన్న.
మరి మీరేం చేశారా?
మేము క్లాస్ డ్యాన్స్ చేసాం నాన్న.
క్లాస్ కొట్టి ఎంకరేజ్ చేశారా? సరే, మమ్మీ వంటగదిలో ఉందిగా, వెళ్ళి హెల్ప్ చేయి. పో పో, వెళ్ళు వెళ్ళు.
Now that I've been put through hell, I never got
అబ్బా ఆకలేస్తుంది, కనీసం టీ అన్నా తాగాలనుంది. వెళ్ళి అడుగుదా ఏమంటారు. బేబీ కొంచెం ఆకలిగా ఉంది, టీ పెట్టివా? ఏంది చాలా కోపంగా ఉన్నా? అలా కాదు బేబీ, ఆకలేస్తుంది, ఏమన్నా కొంచెం పెట్టవా తినడానికి? వామ్మో. ఛీ, కేవలం రెండు పెగ్గులు కాదులే, ఇంకా ఎక్కువే. మందు తాగినందుకు ఎంత కోపమా? ఈ అయితే గ్యాస్ విసిరేసిందా? చచ్చా, నాకు తెలిసి వాళ్ళ కూర కూడా ఉంది. ఒక పని చేద్దాం, మనమే కూర వండుకుందాం, బజార్కి వెళ్దాం, ఈ దొరికితే తెచ్చుకుందాం. పదా.
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
Friends చూసారు కదా, ఇవి చందవాలు. వీటిల్లో చింతకాయ వేసుకొని కూర వండుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు. చంపేద్దాం పదండి.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
ఫ్రెండ్స్, చేపలు చింతకాయల కూరలోకి చింతకాయలు, మిరపకాయలు, ఉల్లిపాయ వేసి రోట్లో బాగా కస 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 తొక్కి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, రోకలి ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, తొక్కేయాలి బాగా. ఫ్రెండ్స్, చింతకాయ తొక్కు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చేపలతో మిక్స్ చేసి చట్టీలో వేసి పొయ్యి మీద పెట్టేద్దాం. కర్రీ రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ చేపలు చింతకాయ కూర చేయడం చాలా ఈజీ. ఏం లేదండి, ఇదిగో చేపలు రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నటువంటి కళ్ళుప్పు, కారం ప్లస్ పసుపు. ఓకే, ఇవి వేసేసుకున్న తర్వాత ఈ చింతపండు సారీ చింతకాయ చింతకాయ ముద్ద ఉంది కదా, దీన్ని నీళ్ళలో వేసుకుని పిండుకొని ఆ రసం పోసుకోవాలన్నమాట. వేసుకొని పిండుకొని ఆ రసం పోసుకోవాలన్నమాట. సో రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాం. ఓకే, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసామంటే మన కూర రెడీ అయిపోతుంది. ఓకే
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయినట్టుంది. ఒకసారి తీసి టేస్ట్ చేద్దాం. ఓ బాగా వచ్చినట్టుంది. ఒకసారి చూద్దాం ఎలా వచ్చిందో. ఒక ముక్క తీసుకుందాం. చూడండి ఎలా ఉంటుందో. బాగుంది కదా. ఫ్రెండ్స్, ఒక ముక్క వేసుకుందాం, ఎలా ఉంటుందో చూద్దాం. అబ్బా, చాలా బాగా వచ్చింది. ఓకే, చాలా బాగుందండి, అద్రింది. అందులో కూర చాలా బాగా వచ్చింది కదా, తీసుకెళ్ళి అందరం తిందాం పదా. ఓకే, తీసుకెళ్దామా? చలో. ఓకే, సూపర్గా వచ్చింది కదా కూర. ఇప్పుడు ఈ ఆనందంలో మంచి స్టెప్ వేద్దాం పదా. పదా, అద్రిపోవాలి.
Jingidi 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 జింగిడి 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 జింగిడి.
చిట్టి దా, వచ్చే వచ్చే వచ్చే.
ఇదేంటిది తలిపేశారంటే? చిట్టి చిట్టి బంగారు తల్లి బేబీ, ఇదే కూర మొత్తం తినే మాకనే, నాకు కొంచెం ఉంచండి, ఒక ముక్కనే ఉంచండి బాబు. ఇదే తలుపు తీయండి. నీ అంకర్మ.
జింగిడి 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 జింగిడి.